Hi Andi, welcome to Oka Manchi Mata. అప్పుడప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి. అలా విరిగిపోయిన పాలని పారేయటానికి మనకి మనసు రాదనమాట. సో అలాంటప్పుడు విరిగిపోయిన పాలతో టేస్టీగా కోవా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. విరిగిపోయిన పాలలో హాఫ్ లెమన్ కట్ చేసుకొని అందులో పిండుకోవాలన్నమాట. లెమన్ పిండుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పాలు విరిగిపోయినా సరే పొంగిపోతాయండి. సో లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలి. పక్కలో ఎటువైపు కూడా అంటుకోకుండా ఉండాలంటే అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఇలా అయిపోయిన తర్వాత మొత్తం అంతా పాలన్నీ కూడా ఇలా ముక్కలా అయిపోయిన తర్వాత వీటిని వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత అదే గిన్నెలోకి తీసుకొని మనకి సరిపడేటట్టు షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ షుగర్ అంతా కూడా బాగా కరిగేలా బాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను నాకు సరిపడేటట్లు నేను షుగర్ యాడ్ చేసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ వేసాక వాటర్లో ఫామ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా కూడా ఫుల్గా ఇంకిపోయేటట్లు మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మరీ డ్రైగా కాకుండా కొంచెం ముద్దలాగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పక్కకు దించుకొని పప్పు గుత్తితో కానీ లేదంటే ఇలాంటి గరిటెతో కానీ మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇలా ఉండలు ఉండలుగా ఉన్న మిశ్రమం అంతా కూడా ముద్దగా అవుతుందన్నమాట. సో మనకు కోవా చుట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఇది స్టవ్ పై దించిన వెంటనే కూడా మనం ఇలా స్మాష్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే, చల్లారిపోతే గట్టిగా అయిపోతుంది. సో ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఉండలుగా చుట్టుకొని మనకు కావాల్సిన షేప్లో అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా పక్కాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ట్రై చేశాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.